అందరికీ నమస్కారం. గత మూడు రోజులుగా తిరుపతి కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటరమణ స్వామి యొక్క ప్రసాదంలో గత ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆయన ఆయన అనుచర వర్గం దాచుకొని దోచుకోవడానికి ఎంతో ప్రపంచ దేశాలకే ప్రసిద్ధి చెందిన వెంకటరమణ స్వామి యొక్క ప్రసాదాన్ని కూడా కల్తీ యొక్క నెయ్యి వాడడము, జంతువుల యొక్క కొవ్వును వాడడము నిజంగా ఇది దుర్మార్గమైన చర్య. ఆ విధంగా వాడిండుకొనే వాళ్లకు భగవంతుడు పదకొండు సీట్లకే పరిమితం చేశాడని కూడా చెప్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఒక మైనింగ్స్ కాదు, భూములే కాకోకుండా లాస్ట్కి ప్రత్యక్ష దైవమైన ప్రసాదం పైన కూడా ఈయనకి కన్నుబడిందంటే ఈ జగన్మోహన్ రెడ్డిని చరిత్ర క్షమించదని చెప్తున్నాం. ఎంతోమంది హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయి ఈరోజు. ఈరోజు బహిరంగంగా అక్కడ ఇచ్చిన కాంట్రాక్టర్తో సహా ఈ జగన్మోహన్ రెడ్డితో సహా హిందువులందరికీ కూడా బహిరంగంగా క్షమాపణ చెప్పాల్సిన సమయం ఈరోజు వచ్చింది. అందుకే నిన్న బీజేపీ వాళ్ళు కూడా హిందూ ముట్టడికి కూడా పిలుపునిచ్చారు. ఎంతోమంది హిందూ మహాసభల్లో కూడా పవిత్రమైన వెంకటరమణ స్వామిని ఎంతోగా ప్రసాదాన్ని స్వీకరిస్తారు. పది మందికి ఇస్తే దాన్ని సంతోషంగా కళ్ళకద్దుకొని తినే అటువంటి ప్రసాదాన్ని కూడా మీరు దుర్మార్గంగా ఒడిగట్టినారంటే ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కానీ అక్కడ పరిపాలన చేసిన ఆనాటి పాలక మండలి కానీ వీళ్ళందరికీ సిగ్గు చరము ఏమాత్రము కూడా లేదని చెప్తున్నాం. ఎందుకంటే ప్రపంచ దేశాలు మన భూపాల్లో జగన్మోహన్ రెడ్డి గారు దిష్టిబొమ్మలు దగ్నం చేస్తున్నారు. ప్రపంచ దేశాల్లోనే నీ యొక్క దిష్టిబొమ్మలు దగ్నం చేసిన చరిత్ర ఎక్కడా కూడా లేదు ఈ జగన్మోహన్ రెడ్డి గారు తప్ప. గత వంద గతంలో వంద రోజుల పాలనలో ఈనాడు ఆంధ్రప్రదేశంలో అభివృద్ధి పరుగులెత్తుతుంది. ఒకసారి చూడు ఆనాటి పరిస్థితి. ఐదు సంవత్సరాల్లో మీరేం చేశారు? వంద రోజుల్లో మేము చూ చూపించాం, నాలుగు వేలు పింఛన్ చేశాం, ఎన్నో బహుత్తరమైన కార్యక్రమాలు చేపట్టాం. ఈరోజు వెండు ప్రజలంతా కూడా చంద్రబాబు నాయుడు గారి వెంట ఎండుదండ నిలిచారు. ఈ విధంగా ఈ విజయవాడలో తుఫాన్లు వచ్చి ప్రజలంతా అతలాకుతమవుతుంటే నువ్వు ఎక్కడ దాచుకున్నావు, ఎక్కడ ఉన్నావు నువ్వు? నువ్వు నీ క్యాడరు పనిలే పని చేసింటే ప్రజలందరినీ కూడా మెప్పు పొంది ప్రజల్ని మెప్పించాలి. అంటే వాళ్ళతో ఓట్లు వేసుకునే అవసరం ఐదేళ్ళు లేదని చెప్పేసి వాళ్ళ నీటిలో ముంచేసి నువ్వు ఎక్కడెక్కడో విదేశాల పర్యటన చేస్తున్న జగన్మోహన్ రెడ్డి ఇకనైనా గుర్తుపెట్టుకో, ప్రజల్ని మెప్పించి పరిపాలన చేయాలి కానీ ప్రజల్ని ఇబ్బంది పెట్టి పరిపాలన చేస్తే ఇదే గతే పడుతుంది అని కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. కాకపోతే ఇప్పుడు ప్రసాదం పైన high court supreme judge judge గారు అందరూ కూడా దీనిపైన ఒక దర్యాప్తు చేసి వీళ్ళపైన కఠినంగా శిక్షించే విధంగా చర్యలు తీసుకోవాల్సిందిగా హిందువులు అందరి తరపున కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.
లేనిపోని మాటలు చేస్తూ మాట్లాడితే ఊరు చూస్తూ ఊరుకోనని రోజా హెచ్చరిస్తోంది. ఇంకా రోజా అధికారంలో ఉన్నా అనుకుంటుంది, కానీ ఏమి?
రోజా గారికి ఇంకా మతి భ్రమించింది. ఆమె నేను అధికారంలో ఉన్నాలే, ఇంకా నేను ఏం మాట్లాడతానే చెల్లుతాదిలే అనుకుంటుంది. అమ్మా రోజక్క, నీ గన్ను నీ జగను అందరినీ మడిచిపెట్టినారు, ఇంకా కూడా నీకు జ్ఞానోదయం కాలేదా? ఇంకా జ్ఞానోదయం కాలేదు. ఇందుకే మహిళలందరూ కూడా తీవ్ర ఆవేదనతో గురవుతున్న సాటి మహిళల్ని ఇంకా గౌరవిస్తున్నారు. ఒక్కసారి మా తెలుగింటి ఆడపడుచలు కనుసైగ చేస్తే నువ్వు ఎక్కడా కూడా ఈ ఆంధ్రప్రదేశ్లో అడుగు పెట్టుకోకుండా తరిమి తరిమి కొట్టే రోజులు కూడా దగ్గరలో ఉన్నాయని రోజా గారికి హెచ్చరిస్తున్నాం.